మన యొక్క సంపూర్ణమైన భారతదేశంలో చాలా పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. కాశీ క్షేత్రాలు, మన 12 జ్యోతిర్లింగాలు, విశేషంగా 18 పీఠాలు. ఇంకా అన్నిటికన్నా విశేషం చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే కాశీలో ఒక జీవితం ఉన్నంత రోజులలో ఒక్కసారన్న వారి యొక్క దర్శన భాగ్యం చేసుకున్నాలని మన సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి మరి అలాంటి ఒక విశేషంలో మనందరం కూడా భగవంతుని కృపా కటాక్షంతో కాశీ క్షేత్రం మరి గంగా స్నానం చేసి ఆ కాశీశ్వరుని దర్శనం చేసుకొని మనం ఆ ప్రాంతంలో నది ఒడ్డు కూర్చొని కూడా మంచి ప్రశాంతమైన యొక్క ధ్యానం, భగవంతుడి నామస్మరణం, భగవంతుడి యొక్క మౌనం మరి చేసుకుంటూ కాశీ క్షేత్రం దర్శనం చేయడం చాలా ఎంతో గొప్ప విషయం వాస్తవంగా. మరి ఎన్నో పుణ్యక్షేత్రాలలో మరి 24 గంటలు 365 రోజులు ఆ కాశీలో చితాభస్మం ఎప్పుడు కాష్టాలు కాలుతా ఉంటాయి. వాస్తవంగా అది చూడదగ్గ యొక్క ప్రదేశం కాబట్టి భక్తులకు అవకాశం ఉన్నంత వరకు అవకాశం ఉన్న వాళ్ళు వారి వారి యొక్క సమయాన్ని తీసుకొని అదే గంగా స్నానం ఒక ముంతడు నీళ్లు తీసుకొచ్చి శివుడి మీద ఒక పత్రిదళం ఒక ముంతడు నీళ్లు పోస్తే ఎంతో పుణ్యమైందని మన గ్రంథాలు వేదాలు అన్ని చెప్తున్నాయి.